Praise the Lord. Andhra Pradesh bishop council మరి సమావేశం రేపు అద్భుతమైనటువంటి అయ్యగారులకు అపాయింట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది ఇక్కడ. ఇది విజయవాడ పట్టణం, ఏపీ టూరిజం పున్నమి ఘాట్ నందు ఉన్నాం మేము. మరి కొంతమంది అయ్యగారులు కలిసి జిల్లా అధ్యక్షులు వారితో దేవుడిచ్చిన కృపను బట్టి రేపు అనగా 15వ తేదీ మరి బుధవారం 9 గంటలకు ఇక్కడ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ లో ఉన్న బిషప్ అయ్యగారులందరినీ కూడా మరి స్టేట్ కమిటీలో ఉన్న వారిని, ఆయా జిల్లా అధ్యక్షుల వారిని ఆహ్వానిస్తున్నాం. ఎవరైతే మీ జిల్లా అధ్యక్షుల వారిని రమ్మని తెలియపరిచారో వారు మాత్రమే రావాలని ప్రభు పేట తెలియజేస్తున్నాం. ప్రార్థన చేయండి కార్యవర్గం కొరకు, టీం కొరకు. మరి రేపు చాలా మంది ఐపీఎస్, ఐఏఎస్, లాయర్స్ చాలా మంది వస్తున్నారు. మరి మర్చిపోవద్దు, ప్రతి ఒక్కరు కూడా దేవుని మహిమార్థము ప్రార్థించవలసిందిగా ప్రభు పేట తెలియజేస్తున్నాను. రేపటి దినము మరి చాలా మంది కలెక్టర్లు, ఐపీఎస్, ఐఏఎస్ వస్తున్నారు, చాలా మంది లాయర్లు వస్తున్నారు, అభిషేక్తులు వస్తున్నారు. మరి అందరూ కూడా అపాయింట్మెంట్ తో పాటు రాష్ట్రంలో ఉన్న రెండు తెలుగు రాష్ట్రాల క్రైస్తవ కుటుంబాలన్నిటి కొరకు మేము ప్రార్థించడం జరుగుతుంది. ఇట్లు ఆంధ్రప్రదేశ్ బిషప్ కౌన్సిల్ కార్యవర్గం. Praise the Lord.
సేవకులారా, సువార్తికులారా, యేసయ్య కోరుకున్న శ్రామికులారా, సేవకులారా, సువార్తికులారా, మీ మాదిరికై వందనము. ఉన్నత పనికై మమ్మును పిలచిన దేవా మా కొరకు.